Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా మరో ఇరవై నాలుగు గంటల్లో మేషరాశి వారికి మిరాకిల్ జరగబోతూ ఉంది. చీకొట్టిన వారే వీరి కాళ్ళు మొక్కుతారు. ఈ రాశి జాతకులు కలలో కూడా ఊహించని విధంగా వీరి యొక్క జీవితం అనేది మారబోతూ ఉంది. ఇక ఈ రాశి వారికి జరగబోయే ఆ అద్భుతం ఏమిటి, ఇరవై నాలుగు గంటలలో వారికి వచ్చేటటువంటి ఆ పరిణామాలు ఏంటి, వారి జీవితంలో ఎలాంటి స్థితిగతులు అనేవి మారనున్నాయి అనేటటువంటి విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ చూస్తే ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరేది ఒక లైక్ మాత్రమే. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వస్తే మరో ఇరవై నాలుగు గంటలలో ఈ రాశి వారికి వీరి జీవితంలో అద్భుతం అనేది జరగబోతూ ఉంది. వీరికి అద్భుతమైన ఫలితాలు అనేవి సిద్ధించనున్నాయి. ఈ భూమండలంలో నివసిస్తున్న ప్రతి మనిషి తాను ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా అలాగే ఆర్థికంగా జీవించాలని కలలు కంటూ ఉంటారు. ఇక తన కోసం అలాగే తన కుటుంబ సంక్షేమం కోసం ఆ భగవంతుడిని ప్రతి ఒక్కరూ ప్రార్థిస్తూ ఉంటారు. తన అవసరాలకు, తన కోరికలకు విన్నవించుకుంటూనే ఉంటారు. అలాగే ఈ రాశి జాతకులకు కూడా ఎన్నో కోరికలు, కలలు ఉంటాయి. ఈ రాశి వారికి కూడా నెరవేరనటువంటి కోరికలు కూడా ఉంటాయి. అయితే ఆ నెరవేరని కోరికలను ఇప్పుడు నెరవేర్చుకునే సమయం వీరికి కలగబోతూ ఉంది. మరో ఇరవై నాలుగు గంటలలో ఈ రాశివారు కోరుకున్నది జరగబోతూ ఉంది. అదేవిధంగా వారి ఊహలకు అందని విధంగా, కలలో కూడా ఊహించని విధంగా వారి జీవితం మారబోతోంది. అయితే ఈ రాశి వారికి వచ్చేటటువంటి అవకాశాలను వినియోగించుకుంటే చాలు. ఈ రాశి జాతకులకు ఎదురయ్యేటటువంటి ప్రతి పరిస్థితి కూడా మారుతుంది. ఇక మరో ఇరవై నాలుగు గంటలలో జాతకరీత్యా ఈ రాశి వారికి అద్భుతమైన శుభగోచారం ఉంది. ఇప్పటి వరకు ఎన్నో అడ్డంకులు, ఆటంకాలు అలాగే ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఈ రాశి జాతకులకు మరో ఇరవై నాలుగు గంటలలో అత్యంత శుభతరుణం అనేది రాబోతూ ఉంది. వీరు చేపట్టిన ఏ పనైనా సరే సకాలంలో పూర్తయ్యే శుభ ఫలితాలను అందుకుంటారు. గోచారంలో గ్రహస్థితి అలాగే జాతకరీత్యా జరిగినటువంటి మార్పుల కారణంగా ఆ పరమేశ్వరుడు ఇప్పుడు మీకు ఇస్తున్నటువంటి అద్భుతమైన అవకాశం అని చెప్పాలి. అదేవిధంగా ఆ భగవంతుడు ఇచ్చిన ఈ అవకాశాన్ని మీరు చక్కగా వినియోగించుకోండి. కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరూ కలిసి సఖ్యతగా ఎలాంటి పని చేసినా సరే చక్కటి శుభ ఫలితాలు మీకు వస్తాయి.
మీ కుటుంబానికి ఏ విషయంలోనూ తిరిగే ఉండదు. మీరు మీ జీవితంలో సాధించలేదు అనేది కనబడదు. ఇక మీరు మీ సొంత ఇంటికి సంబంధించి ప్రణాళికలు చేసినా మీకు విజయం అనేది సిద్ధిస్తుంది. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించినా ఈ రాశి వారికి కలిసి వస్తుంది. అదేవిధంగా ఆర్థికపరమైనటువంటి ప్రణాళికలు కూడా సఫలీకృతం అవుతాయి. ఇక ఎవరైతే విద్యార్థులు పై చదువులకు విదేశాలకు వెళ్ళాలని అనుకుంటున్న విద్యార్థులకు చక్కటి అవకాశం ఇది అని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనే మీ ఆశ కలగానే ఉండిపోతే రేపటి నుండి ఆ కలను మీరు సాకారం చేసుకునే దిశగా ప్రయత్నాలు అనేవి సాగించుకోండి. ఆ పరమాత్ముడు మీకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని చక్కగా వినియోగించుకోండి. ఈ అవకాశం మీకు అన్నింటా విజయాన్ని తెచ్చిపెడుతుంది. ఇక ఉద్యోగస్తులైతే ఈ అవకాశాన్ని చక్కగా వినియోగించుకోండి. ఇక ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్న ఇంక్రిమెంట్ల కోసం, అలాగే ప్రమోషన్ల కోసం, అలాగే బదిలీల కోసం ఎదురు చూస్తున్న వారికి అద్భుతమైన అవకాశం ఉందని చెప్పాలి. ఈ రాశి వారికి ఉన్నత పదవులు రాబోతూ ఉన్నాయి. ఉద్యోగస్తులకు వారు కావలసిన ప్రదేశానికి బదిలీ అవుతారు. ఆ బదిలీ అయిన ప్రదేశంలో కూడా మీరు చక్కటి పేరు ప్రఖ్యాతలు పొందుతారు. మీ భవిష్యత్తు, మీ కుటుంబం ఎదుగుదల మొత్తం మీ మీదే ఆధారపడి ఉంది. కాబట్టి వచ్చేటటువంటి అద్భుతమైన అవకాశాలను జారవిడుచుకోకండి. ఇక చెప్పాలంటే సాధారణంగా ఈ రాశి వాళ్ళ తెలివితేటలు ఎక్కువ. చూసి రమ్మంటే కాల్చి వచ్చే తత్వం. వీరు చేపట్టే ఏ పనైనా సరే ఎంతో చక్కగా నేర్పుతో పూర్తి చేస్తారు. అందరికీ తలలో నాలుకలా ఉండే ఈ రాశి జాతకులు చాకచక్యంతో లౌక్యంతో జీవిస్తారు. ఎవరి దగ్గర ఏ విధంగా మసులుకోవాలో వీరికి చాలా బాగా తెలుసు. వారి తెలివితేటలకు మురిసి ఆ పరమేశ్వరుడు ఇస్తున్నటువంటి ఈ అద్భుతమైన అవకాశం అని చెప్పుకోవాలి. ఇక మీ యొక్క నేర్పుతనంతో చక్కగా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఎటువంటి సమస్యలు ఉన్నా జీవితంలో పైకి ఎదగాలి అన్నటువంటి మీ తపన మీకు శ్రీరామరక్షగా మారుతుందని చెప్పాలి. మీ యొక్క తల్లిదండ్రులు కూడా మీ ఎదుగుదలను చూసి ఎంతో సంతోషపడతారు. ఇక ఈ రాశికి చెందిన వ్యవసాయదారులకు కూడా అద్భుతమైన కాలంగా చెప్పవచ్చు. గతంలో పంట నష్టం వచ్చి నష్టపోయినట్లయితే గనుక ఇక మీదట ఈ అద్భుతమైన అవకాశం వలన రైతులకు చక్కటి జీవితం రాబోతోంది. ఇక మీదట అంతా శుభమే కలుగుతుంది. ఇక గతంలో మిమ్మల్ని అవహేళన చేసిన వారు, అలాగే మీకు అవకాశం ఇస్తామంటూ మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు, ఇటువంటి వారు అందరూ కూడా ఇప్పుడు మిమ్మల్ని చూసి మీకు వచ్చినటువంటి ఈ అద్భుతమైన అవకాశాలను చూసి మీకు జేజేలు పలుకుతారు. అప్పుడు మిమ్మల్ని చీకొట్టిన వాళ్ళే మీ కాళ్ళు మొక్కుతారు.
ఇదే ఈ రాశి వారికి రానున్న అదృష్టం. ఇక ఈ రాశికి జరుగుతున్న ఈ అద్భుతమైన సమయాన్ని చక్కగా వినియోగించుకోవచ్చు. అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండటం వలన ఈ రాశి వారికి ఇలాంటి అద్భుతమైన అవకాశాన్ని ఆ భగవంతుడు ఇస్తాడు. ఎవరిని కూడా అవహేళన చేసి మాట్లాడటం వీరికి అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడటం ఎక్కువగా వీరు ఇష్టపడతారు. అయితే మీరు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన వల్ల కూడా మీకు శత్రువులు అధికంగా ఉంటారు. ఒక్కోసారి మిత్రులు కూడా శత్రువులయ్యే అవకాశం ఉంది. అయినప్పటికీ ఆలోచనలను ఎన్నటికీ మార్చుకోరు. అదేవిధంగా వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటుగా చాలా పట్టుదల ఉంటుంది. దాని ఫలితంగా అనవసర చిక్కుల్లో అలాగే సమస్యల్లో చిక్కుకుంటూ ఉంటారు. కాబట్టి ఎవరిని నిర్లక్ష్య వైఖరి ప్రదర్శించవద్దు. ముఖ్యంగా పనిలో అస్సలే ప్రవర్తించవద్దు. ఇక ఈ రాశి వారికి ఆర్థిక పరంగా అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఈ సమయంలో మీకు ఆర్థిక పరంగా అభివృద్ధిని కలిగి ఉంటారు. మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మంచి ఆదాయం లభిస్తుంది. గత కొంతకాలంగా ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్న వారికి ఆర్థిక సమస్యలు తొలగిపోయే సమయం రానుంది. ఆదాయం కూడా విపరీతంగా పెరగనుంది. ఇక ఈ రాశివారు మీకు వచ్చేటటువంటి ప్రతి అవకాశాన్ని అద్భుతంగా వినియోగించుకోండి. ఈ సమయంలో మీరు ఎక్కువగా ట్రావెలింగ్ చేయాల్సి రావచ్చు. దీని వలన మీరు ఒత్తిడికి లోనయ్యే అవకాశం కనబడుతోంది. అయితే మీ మిత్రులు మీ శ్రేయోభిలాషుల సహకారంతో మానసిక ఒత్తిడిని తట్టుకోగలుగుతారు. ఈ రాశివారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు పొందడానికి దుర్గామాతను స్మరించి అమ్మవారికి కుంకుమార్చన చేయించుకోండి. అలాగే గురుగ్రహ శ్లోకాలు పారాయణ చేసుకోవడం, వీలైతే ప్రతి శనివారం కూడా శని భగవానుడికి నల్ల నువ్వులను తైలాన్ని సమర్పించి ఇబ్బందుల నుండి బయటపడండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.